కార్తీక మాసం సందర్భంగా నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కోటేష్ బియ్యపు గింజలతో పరమేశ్వరుడు చిత్రాన్ని గీసి అబ్బురపరిచారు. నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న కోటేష్ కార్తీక మాసం సందర్భంగా బియ్యపు గింజలతో ఒక పలకపై పోస్తూ చేతివేలితో ఆ బియ్యాన్ని క్రమంగా సరిచేస్తూ శివుని ఆకృతిని తయారు చేయడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది. శివయ్య ఆకారం చూపిస్తూ గంగాదేవి సిగలో నెలవంక, మెడలో నాగరాజు, త్రిశూలం, ఓంకారం, కార్తీక ప్రమిదలు ఉన్నట్లు చేశారు. ఈ అలంకరణ కేవలం అరగంట సమయంలోనే పూర్తి చేయడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది.
అందుకు కడ సోమవారాన్ని శివుణ్ణి భక్తితో కొలిస్తే విశేష ఫలితాలు ఉంటాయని భక్తుల నమ్మకం. ఎన్నో పురాణాలు, కార్తీక పురాణాలు పఠించడం ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. చివరి సోమవారం ఈ బొమ్మను తయారు చేశాను. అంటే కుంచె లేకుండా, రంగులు లేకుండా, స్కెచ్ లేకుండా చేతిలో బియ్యం తీసుకొని పలక మీద పోస్తూ చేతి వేలుతో బియ్యపు గింజలను సరిచేస్తూ ఆ శివయ్య రూపాన్ని చూపించాను. ఇందులో ఆ రూపంలోనే గంగాదేవి సిగలో నెలవంక, మెడలో నాగరాజు అంటే సర్పం, త్రిశూలము, ఓం ఆకారంలో గల అది ఉన్నట్లుగా కార్తీక ప్రమిదలు ఉన్నట్లు వేశాను. ఈ బొమ్మ వేయడానికి అరగంట సమయం పట్టింది. నేను గతంలో శివయ్య బొమ్మలు చాలా వేశాను. ఈసారి రంగులు లేకుండా, ఇట్లా ఏమి లేకుండా వినూత్నంగా బియ్యం గింజలతో వేశాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.